హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu world కిచెన్లో చేదుగా ఉండే కాకరకాయతో కమ్మగా ఉండే కాకరకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా పట్టాలో చూపించబోతున్నాను. అసలు కాకరకాయ అంటేనే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా కాకరకాయతో నిల్వ పచ్చడి పట్టినట్లయితే రోజుకు ఒక ముద్దలైనా సరే వేసుకు తింటారు. కాకరకాయ ఫ్యాన్స్ అయిపోతారనమాట, అంత బాగుంటుంది. చేదు ఏమాత్రం ఉండదు. దీనికోసం మనం కాకరకాయలను ఎండబెట్టాల్సిన అవసరం లేదు, చింతపండును ఉడకబెట్టి గుజ్జు తీయాల్సిన అవసరం లేకుండా ఈజీ పద్ధతిలో తక్కువ టైంలో కాకరకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా పట్టాలో మీకు చూపించబోతున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే డయాబెటీస్ వాళ్ళకి కానీ మామూలుగా మనకైనా సరే హెల్త్కి చాలా మంచిది. పిల్లలు కూడా ఈ విధంగా చేసినట్లయితే ఈజీగా తింటారు. మరి వీడియోలోకి వెళ్దామా? ఈ కాకరకాయ నిల్వ పచ్చడి కోసం నేను హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నాను. కాకరకాయలను తీసుకున్నప్పుడు మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో ఉండేట్టుగా తీసుకుంటే అన్నీ ఒకే రకమైన ముక్కలు వస్తాయన్నమాట. వేయించేటప్పుడు చిన్న పెద్ద లేకుండా చక్కగా వేగుతాయి. ఈ కాకరకాయలు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు పొడిగుడ్డలో వేసుకుని తడి ఏమీ లేకుండా ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండిన తర్వాత కాకరకాయ పైన ఆ గరుకుని కొద్దిగా తీసేస్తే మనకి చేదు ఎక్కువగా ఉండదు. మనం కావాలనుకుంటే ఉంచుకోవచ్చు. నేను లైట్గా గీరాను. ఈ విధంగా పైన ఉన్న గరుకుని గీరిన తర్వాత చక్రాలా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. మనకి వేగిన తర్వాత ఇంకా సైజు తగ్గుతుంది కదా, దాన్ని బట్టి మనం చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలను కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయలను ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కళాయిని తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందాము. ఈ అర కేజీ కాకరకాయలకి సుమారుగా 200 గ్రామ్స్ ఆయిల్ అయితే పడుతుంది. ఎందుకంటే మనకి నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడూ ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనకి పచ్చడి మునిగే వరకు కూడా ఆయిల్ ఉంటేనే మనకి నిల్వ ఉంటుందన్నమాట. అందుకని ఆయిల్ కొద్దిగానే ఎక్కువ పడుతుంది కాబట్టి 200 గ్రామ్స్ వరకు వేసిన తర్వాత మనం కాకరకాయ ముక్కల్ని ఇలా వేసుకుని రెండు వైపులా ఈవెన్గా వేగే వరకు గరిటతో కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు మంటను మీడియంలో పెట్టి వేయించుకుంటే అన్నీ కూడా ఈవెన్గా ఎగుతాయి. చూడండి, కాకరకాయ ముక్కలు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు 70% ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా 70% ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసి పెట్టుకుని మిగతా కాకరకాయలను కూడా వేసుకుని ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అండి, ఇప్పుడు రిమైనింగ్ కాకరకాయ ముక్కలను కూడా వేసుకుని వాటిని కూడా ఇదే విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 70% ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాము. కాకరకాయలని కట్ చేసేటప్పుడు గింజలు తీయాల్సిన అవసరం లేదు. గింజలతో కలిపి పచ్చడి పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. పచ్చడి తినేటప్పుడు చక్కగా క్రిస్పీగా గింజలు కరకరలాడుతూ ఉంటాయన్నమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్ని కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్లో నేను కొద్దిగా ఆయిల్ తీసి పక్కకు పెట్టుకున్నాను తాలింపు కోసం. ఇప్పుడు కొంత ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దీనిలోనే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి అర కేజీ కాకరకాయల కోసం నేను సుమారుగా 50 గ్రాముల పచ్చికారాన్ని తీసుకుంటున్నాను. నేను ఇది ఇంట్లో తయారు చేసిన కారము. నేను 50 గ్రామ్స్ వరకు పచ్చికారాన్ని తీసుకుని పచ్చికారం వాసన పోయే వరకు కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే దీనికి రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. సుమారుగా ఒక 25 గ్రామ్స్ వరకు పడుతుంది. మీరు సుమారుగా చూసి వేసుకోండి, అవసరమైతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా కారము ఉప్పు వేసిన తర్వాత 2 నిమిషాలు ఫ్రై చేసుకొని తర్వాత దీనిలోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతి పొడిని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవ పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ మెంతి పిండిని అలాగే ఆవ పిండిని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకుని అంతా ఒకసారి కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని చల్లార్చుకోవాలి. మనం కాకరకాయ పచ్చడిని చింతపండు గుజ్జును కూడా ఉడకపెట్టి కలుపుకుని చేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం కలుపుకుని కూడా చేసుకోవచ్చు. చింతపండు గుజ్జుతో అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. నేను ఇప్పుడు నిమ్మరసంతో చేసి చూపిస్తున్నాను. మీరు ఈజీగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అర కేజీ కాకరకాయల కోసం 2 మీడియం సైజు నిమ్మకాయలని రసం తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఈ నిమ్మకాయలు తీసుకున్నప్పుడు మరీ పండువి కాకుండా మరీ పిందెలు కాకుండా చూసుకోవాలి. మరీ పండు వేసుకుంటే కాకరకాయ పచ్చడి టేస్ట్ అనేది వేరేగా వచ్చేస్తుంది. అలాగే పిందెలు తీసుకుంటే రసం సరిపోదు కాబట్టి మీడియం సైజులో ఇలా దోరగా ఉన్నవి 2 నిమ్మకాయలను రసం తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కాకరకాయ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మనం రెడీగా తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి, లేదంటే నిమ్మరసం వేడి మీద వేసినట్లయితే చేదు వచ్చేస్తుంది. కాబట్టి పచ్చడి చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి కాకరకాయ పచ్చడి రెడీ అయింది. దీనికోసం ఫైనల్గా తాలింపు వేసుకుంటే సరిపోతుంది. కాకరకాయను ఫ్రై చేసుకున్నప్పుడు మిగిలిన ఆయిల్లో సగం తీసానని చెప్పా కదా, ఆ సగం ఆయిల్తో పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 4 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్రను వేసుకుని 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు చిటపటలాడిన తర్వాత మనం ఫైనల్గా కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని తాలింపు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా తాలింపుని మనం పచ్చడిలోకి వేసుకుని అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. శనగపప్పు, సాయి మినపప్పు ఈ పచ్చళ్ళు అంతగా టేస్ట్గా ఉండదు. కావాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే పచ్చిశనగపప్పు, సాయి మినపప్పును కూడా తాలింపులో వేసుకుని వేయించుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత మనకి ఆయిల్ అనేది ఇప్పుడు సరిపోయినట్టుగా అనిపించదు, ఎందుకంటే పైకి తేలదు కదా. మనం ఒక ఓవర్ నైట్ అంతా కన్నా దీన్ని అలా ఉంచేస్తే నెక్స్ట్ డేకి ఆయిల్ పైకి తేలుతుంది. చూసారుగా, నెక్స్ట్ డే మార్నింగ్ చూసారా ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఇంత ఆయిల్ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం ఎక్కువగా నిలవ పచ్చడి పట్టలేదు కాబట్టి ఈ పచ్చడి మనకి ఒక నెల రోజులో 15 డేస్లో అయిపోతుంది కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. అదే ఎక్కువగా పట్టుకున్నట్లయితే కొద్దిగా పచ్చడి మునిగేట్టుగా ఆయిల్ ఉండేట్టుగా చూసుకోండి. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే కొద్దిగా ఆయిల్ని వేడి చేసి కలుపుకోవచ్చు. మన కాకరకాయలు రెగ్యులర్గా దొరుకుతాయి కాబట్టి ఎక్కువగా పచ్చడి పట్టుకోవాల్సిన అవసరం లేదు. తినాలనిపించినప్పుడల్లా 1 కేజీ పట్టుకుని మళ్ళీ ఫ్రెష్గా పట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ కాకరకాయ పచ్చడిని ఈ విధంగా ఎయిర్ టైట్ గాజు సీసాలో ఉంచుకున్నట్లయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. సుమారుగా బయట అయితే 2 నెలల వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఇంకొన్ని రోజులు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కానీ మనకు కాకరకాయలు ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతాయి కాబట్టి ఎక్కువగా పట్టుకుని నిల్వ ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటే సరిపోతుంది. చూసారుగా, కాకరకాయ నిల్వ పచ్చడిని ఈ విధంగా నిమ్మరసం యూస్ చేసి కూడా చాలా టేస్టీగా నిల్వ పచ్చడిని పట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. పట్టిన వెంటనే కాకుండా 2-3 డేస్ తర్వాత దీన్ని కనుక వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చేదు తగ్గుతుంది, అలాగే పచ్చడి కూడా ఊరుతుంది కదా, టేస్ట్ బాగుంటుంది. అసలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పచ్చడి కోసం క్యూ కడతారనమాట, అంత నచ్చుతుంది. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.